క్రోధినామ సంవత్సరము 2024 ఏప్రిల్ మాసం యొక్క తులారాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫలితాలు తెలుసుకునే ముందు ఈ సంవత్సరం యొక్క ఆదాయ వ్యయాల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం 2, వ్యయం 8గా ఈ సంవత్సరం సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం 1, అవమానం 5గా కూడా సూచిస్తుంది. ఇక వీరికి ఈ ఏప్రిల్ మాసం చూసుకున్నట్టయితే అన్ని రంగాల యందు అందరికీ యోగదాయకంగానే ఉంటుంది. చేయు వృత్తి వ్యాపారాల యందు రాణింపు ఎక్కువగా మీకు లభిస్తుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు కూడా మీకు చాలా సంతోషదాయకంగా ఉంటుంది. నూతన వాహన సౌఖ్యం సూచనలు ఎక్కువగా మీకు సూచిస్తున్నాయి. అలాగే గృహంలో శుభకార్యాలు కూడా జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గృహంలో మీకు శుభకార్యాలు జరిగే యోచన, విందులు, వినోదాలతో మీ ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉండేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి. మీ యొక్క సంతానం వల్ల మీకు సౌఖ్యం ఎక్కువగా లభిస్తుంది. అలాగే శత్రువులపై విజయం సాధించేదానికి కూడా ఎక్కువగా సూచనలు ఉన్నాయి. చివరిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఇక వీరికి ఈ ఏప్రిల్ మాసంలో గ్రహశాంతులు చూసుకున్నట్టయితే మీకు నరఘోష ఎక్కువగా ఉన్నది. మీకు నరఘోష ఎక్కువగా ఉన్నది కాబట్టి మీరు ఎక్కువగా మంగళవార నియమాలు పాటించాలి. అలాగే నరఘోషకి గురుగ్రహానికి శాంతి చేయించి గురుగ్రహ యంత్రము మీరు చేతికి ధరించిన ఎడల మీరు ఈ నరఘోష నుంచి ఈ మాసం బయటపడేదానికి ఎక్కువగా అవకాశాలు సూచిస్తున్నాయి.